అనగనగా ఓ ప్రశాంతమైన గ్రామ పొలంలో ఒక ఆవు తన దూడతో గడ్డి తింటోంది. అప్పుడే ఆవు ఒక్కసారిగా ఆగిపోయింది. గాలి కూడా ఆగిపోయినట్టుంది. పొదల్లోంచి రెండు అగ్గిలాంటి కళ్ళు మెరుస్తున్నాయి. పులి! ఆవు గుండె వణికిపోయింది. కాని తను దూడ ముందు నిలబడింది. పులి నెమ్మదిగా అడుగులు వేసింది. ఒక్క క్షణం దూకింది కూడా. అందరూ అనుకున్నట్లే దాడి చేస్తుందనుకున్నాం. కాని అంతా తలకిందులైంది. పులి ఆవుపై కాదు, వారి వెనక దాక్కుని ఉన్న తోడేలుపై దూకింది. ఆవును కాదు, ఆవు పాపను కాదు, వారి ప్రాణాలను కాపాడింది పులి. సైలెంటుగా రక్షించి ఏమీ చెప్పకుండా వెనక్కి నడిచి వెళ్ళిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో షేర్ చేయండి. అప్పుడే అర్థమైంది, ఎప్పుడూ కనిపించేదే నిజం కాదు, హృదయం ఉండేది మనుషుల్లోనే కాదు, కొన్ని పులుల్లో కూడా ఉంది.